శందేవిరభిష్టయా ఆపో భవంతు పీతయే శంయోరభిస్రవంతు నః. ఓం ఓం విశ్వాని దేవ సవితరు దురుతాని పరాసువాయద్భద్రం తన్నాసువా. ఓం హిరణ్యగర్భః సమవర్తతాగ్రే భూతస్య జాతః పతిరేక ఆసీత్ సదాధార పృథివీం ద్యాం త్యమాం కస్మై దేవాయ హవిషా విధేమ. ఓం యా ఆత్మదా బలదా యస్య విశ్వముపాసతే ప్రశిశం యస్య దేవాః యస్య ఛాయామృతం యస్య మృత్యుః కస్మై దేవాయ హవిషా విధేమ. ఓం యా ఆత్మదా బలదా యస్య విశ్వముపాసతే ప్రశిశం యస్య దేవాః యస్య ఛాయామృతం యస్య మృత్యుః కస్మై దేవాయ హవిషా విధేమ. ఓం ప్రజాపతినత్వదేతానన్యో విశ్వజాతాని పరితా బభూవ యత్కామాస్తే జుహమస్తన్నో అస్తు వయం స్యామ పతయో రయీనాం. ఓం సనో బంధుర్జనితా సవిధాత ధామాని వేద భువనాని విశ్వా యత్ర దేవామృతమానశానా శృతీయే ధామాన్ అధ్యైర్యంత. ఓం అగ్నేనయసుపతారాయే అస్మాన్ విశ్వాని దేవ వయునాని విద్వాన్ యోద్యస్మజ్జుహురానమేను వైష్టాం తే నమ భుక్తిం విధేమ. ఇది ఈశ్వరాస్తుతి ప్రార్థనోపాసన మంత్రాః. ఈశ్వర స్తుతి ప్రార్థన ఉపాసన. ఎవరి గుణములు పరమాత్మవో, ఎవరి గుణములు జీవాత్మవో, ఎవరి గుణములు దేని గుణములు పరమాత్మ ప్రకృతివో తెలుసుకొని ఉన్నది ఉన్నట్టుగా ఆ విధంగా ఇవి ఈశ్వర గుణాలు అంటే పరమాత్మ గుణాలు. కంటికి కనిపించకుండా మహాశక్తివంతమైనటువంటి కార్యాలు చేస్తూ ఉంటారు. తాను కనిపించకుండానే తన కార్యాలు చేస్తూ ఉంటారు. ఎవరి కార్యాలు చేస్తుంటారు? జీవుల యొక్క ఉన్నతి కొరకు, జీవుల యొక్క శ్రేయస్సు కొరకు, జీవులు ఆనందంగా ఉండడానికి అనేక రకాలుగా ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఎవరి నుంచి ఏమి ఆశించక, ఎవరి నుండి ఏమి కోరక ఎవరు కోరకుండానే వారికి వారి ఉన్నతి కోసం ప్రయత్నం చేస్తుంటారు. కాబట్టి పరమాత్మ తానకన్నీ ఉండి కూడా ఎవరికి ఎవరిని ఆశించక, ఎవరిని కోరక ఎదుటివారి యొక్క ఉన్నతిని, అంటే సమస్త జీవ జీవకోటి యొక్క ఉన్నతిని కోరి పరోపకారం మేలు చేస్తూ ఉంటాడు. ముఖ్యంగా మానవుల ఉన్నతి, అందులో ముఖ్యంగా గృహస్థ గృహస్థ ఆశ్రమ ఉన్నతి. ఈ గృహస్థ ఆశ్రమ ఉన్నతి వల్లనే, వారి యొక్క శ్రేయస్సు వలనే, వారి పరోపకారం వలనే నాలుగు మిగతా మూడు ఆశ్రమాల వారు జీవకోటి, ప్రాణికోటి, పంచభూతములు, అష్టవసువులు, ఏకాదశ రుద్రులు వారి వారి భాగాలలో లాభాన్ని మేలు కోరుతారు. ఎవరు? గృహస్థాశ్రమం వారు. అందరి మేలు కోరుతాడు పరమేశ్వరుడు, కంటికి కనిపించకుండా. కాబట్టి ఈ మంత్రములు జీవుడైన మానవుడు మానవుని యొక్క ఉన్నతి కోరుతూ ఆ జీవుడు ప్రార్థిస్తున్నాడు. పరమేశ్వర స్తుతి అంటే ఏది ఉన్నది ఉన్నట్టుగా ఏది ఉన్నదో దాన్ని స్తుతిస్తున్నాడు. ఏది దేని దే ఏమి కావాలో దానికోసం ప్రార్థిస్తున్నాడు. ఏది తన దగ్గర ఉంటే అది అది ఉందా అంటే అతను తన దగ్గరే ఉంది, తనలోనే ఉంది. అయినా సరే వెతుకుతూ వెతుకుతూ నేను లేనట్టుగా భావించి పరమాత్మ ఒడిలోనే ఉండాలి, పరమాత్మ దగ్గరే ఉండాలని ఉపాసన చేస్తున్నాడు. అతి దగ్గరగా, అతి సమీపములో ఈ ప్రపంచంలో మానవునికి ఇంతకన్నా సమీపంలో ఏదీ లేదు, ఒక పరమాత్మ తప్ప. ఆ విధంగా ఈ మంత్రంలో చక్కగా విశ్వాని దేవ సవితరు దురుతాని పరాసువ, పరమేశ్వర సమస్త దుర్గుణములు, దుర్వ్యసనములు, దుర్భావములు, దుస్సంస్కారములు, దురాలోచనలు, దుష్కార్యముల నుండి సరా సర్వత్రానం దూరము చేసి ఈశ్వర సమస్త మానవ కోటికి, జీవకోటికి, ప్రాణికోటికి, అందరికీ అన్నింటికీ ఏది శ్రేయస్కరము, ఏది శుభదాయకము, ఏది సుఖదాయకము, ఏది ఆనందదాయకము, ఏది మోక్షదాయకము, ఏది కళ్యాణదాయకము శీఘ్రమే మాకందరికి ప్రసాదింపుము అని అడుగుతున్నాడు మొదటి మంత్రములో. కాబట్టి ఈ విధంగా పరమాత్మ యొక్క స్థితిని ఆ విధంగా అడుగుతూ ఉన్నటువంటి జీవాత్మ చాలా ఉన్నతి పొందాలని సమస్త మానవ కోటికి, ప్రాణికోటికి, అందరికీ అన్నింటికీ ఆధ్యాత్మిక, ఆదిభౌతిక, ఆదిదైవిక దుఃఖములు దూరం కావాలని భగవంతుని ప్రార్థిస్తూ ఓం శాంతి శాంతి శాంతి.